నువ్వు ఏమనుకుంటున్నావు పీ అంటే? వాయుగుండం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రజాజీవనం అల్లకల్లోలంగా మారుతూ ఉంది. రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చెరువులకు గండ్లు పడతా ఉన్నాయి, కాలువలకు కూడా గండ్లు పడతా ఉన్నాయి. నీరు అనుకున్న స్థాయిని మించి ప్రవహిస్తూ ఉంది వాగులలో, వరదలలో, ఉపనదులలో. వీటి మీద ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించింది. రెడ్ అలర్ట్ ప్రకటించిన దాంట్లో మన Nizamabad జిల్లా కూడా ఉన్నది. రెడ్ అలర్ట్ ప్రకటించి చేతులు దులుపుకోవడంతో సరిపోదు, స్కూళ్ళకు సెలవు ప్రకటించడంతో సరిపోదు. ఖచ్చితంగా ఈ సందర్భంగా విజృంభిస్తున్నటువంటి విష జ్వరాలని నివారించే ప్రయత్నం కూడా జరగాలి. ఇప్పటికే ఫ్లూ జ్వరాలు, వైరల్ ఫీవర్స్, విష జ్వరాలు, టైఫాయిడ్, చికున్ గున్యా, డెంగ్యూ లాంటి వ్యాధితోటి యువకులే ఆ వ్యాధి బారిన పడతా ఉన్నారు. అందుకొరకు వాతావరణ సమతుల్యతని కాపాడటం కోసం, పారిశుధ్య కార్యక్రమాలు సంపూర్ణంగా నిర్వహించడం కోసం ఎప్పటికప్పటికి డీడీటీ ఆయిల్ లాంటివి కూడా ఈ దోమల నివారణ కోసం ప్రయత్నం చేయాలని ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నాం. అలాగే వర్షాలు విస్తృతంగా పడతా ఉన్నాయి, భారీ వర్షాలు కూడా పడతా ఉన్నాయి. పొలాలకు గండ్లు, చెరువులకు, కుంటలకు, కాలువలకు కూడా గండ్లు పడే ప్రమాదం కూడా ఉంది. పొలాలు నష్టపోయకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి. ముందస్తు హెచ్చరికలు ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది ప్రాంతాలను గుర్తించి. అందుకొరకు ఒకవేళ నష్టపోయిన రైతాంగం ఏదైనా ఉంటే ఆ రైతాంగానికి కూడా ఖచ్చితంగా వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలి. నష్టపరిహారాన్ని కూడా అంచనా వేసి ముందు భవిష్యత్తు కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటన్నిటి జరగకుండా ముందుగానే అధికార యంత్రాంగం మొత్తం కూడా కదిలి ఖచ్చితంగా విష జ్వరాల ప్రభావం బారిన పడకుండా, వాటి ప్రభావం ప్రజల మీద చూపకుండా తగు ప్రయత్నాలు ప్రభుత్వం చేయాలని చెప్పి మేము తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నాం.